పూరి జగన్నాథుడికి కడుపు నొప్పి వచ్చి ఎంతో బాధపడుతూ ఏం చేశాడు అని మీకు తెలుసా ప్రతిరోజు జగన్నాథుడికి తన భక్తులు వేల రకాల ప్రసాదాలు పెడతారు అమ్మో అన్నయ్య ఇన్ని ప్రసాదాలు మనం ఎలా వా అమ్మో నేను ఇన్ని తినలేను అని అనగా జగన్నాథుడు ప్రేమతో పెట్టాడు కదా సుభద్ర నేను కూడా తినకపోతే బాధపడతారు అని ఆనందంగా జగన్నాథుడు ప్రసాదం అంతా ఒక్కడే తినేసేవాడు ప్రతి రోజు ఇన్ని వేల రకాల ప్రసాదాలు తినడంతో రోజు జగన్నాథుడికి కడుపు నొప్పి వచ్చేసింది అలా ఒక రోజు ఎక్కువ తినడం వలన కడుపు నొప్పి వస్తుంది అయ్యో ఏంటి ఈ రోజు కడుపు ఎంత నొప్పి వేస్తుంది అని బాధపడుతూ ఉంటాడు నాకు తల్లి అయినా తండ్రి అయినా నా భక్తులేదా అని ఆ రోజు తన భక్తురాలు అయిన ఒక ముసల ఆవిడ కలలోకి వచ్చి అమ్మా నాకు కడుపు నొప్పిగా ఉంది రేపు ఆకుతో చేసిన రసాన్ని నాకు తాపించు అని ఏడుస్తూ అడుగుతాడు అయ్యో నా బిడ్డ ఎంత బాధ అనుభవిస్తున్నాడో అని లేచి వెంటనే ఆ రాత్రి పూట పరిగెత్తుకుంటూ వెళ్ళి రేపు ఆకు తెచ్చి ఆకుతో రసాన్ని చేసి ఆలయానికి తీసుకుని వెళుతుంది అని బయట ఉన్న భట్టులు ఆమె చెప్పేది అస్సులో నమ్మరు స్వామి వారికి కడుపు నొప్పి రావడం ఏంటి అది కూడా నీ లాంటి ముసల దాన్ని సహాయం అడగడం ఏంటి అని ఆమెను అవమానించి ఆ వేప రసాన్ని కింద పడవేసి లోపలికి పంపించకుండా తరిమి వేస్తాడు ఆ ముసలి ఆవిడ రాత్రి నా బిడ్డకు ఎంత నొప్పి ఉందో అని ఏడుస్తూ జగన్నాథుడిని చూస్తూ కళ్ళు మూస్తుంది కడుపు నొప్పితో జగన్నాథుడు అప్పటి రాజుకు త్వరలో వచ్చి కోపంతో నా తల్లికి ఇలా అవమానం జరిగింది నాకు కడుపు చాలా నొప్పిగా ఉంది అని చెబుతాడు అదే రాత్రి ఆ రాజు ఆ ముసలే ఆవిడ ఇంటికి వెళ్లి వేపాకుతో మళ్లీ రసాన్ని చేపించి ఆలయానికి ఆమెను తీసుకుని వెళ్లి ఆమె చేతులతో జగన్నాథుడికి అర్పిస్తాడు వెంటనే జగన్నాథుడు కడుపునవి తగ్గిపోతుంది ఇప్పటికీ కూడా ప్రతి రోజు భోజనం అయ్యాక జగన్నాథుడికి వేపాకుతో చేసిన రసాన్ని అర్పిస్తాడు జగన్నాథుడు అంటే మీకు ఇష్టం ఉంటే జై జగన్నాథ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి